Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని తాళ్ళూరు మండలం బుద్దుగూరపాడు గ్రామంలో శుక్రవారం రోజున చౌదరి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం ఆ గ్రామ ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తల, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని సాదరంగా స్వాగతం పలికారు.